అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారిని మార్చబోతున్నారా? Congress అధిష్టానం కొత్త ముఖ్యమంత్రిని తెలంగాణ రాష్ట్రానికి పెట్టబోతున్నారా అనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్ లెక్క వినబడుతున్నది. దాదాపు ఈ 18 నెలల పరిపాలనలో Revanth Reddy వ్యవహారం, Revanth Reddy కి సంబంధించినటువంటి పర్ఫార్మెన్సు, Revanth Reddy ఒంటెత్తిపోకడా, Revanth Reddy కి సంబంధించినటువంటి ఓన్ డిసిషన్స్ అన్నీ కూడా చూస్తూ వచ్చినారు. ఈ 18 నెలల్లో Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, Congress పార్టీ సీనియర్ లీడర్లు, Congress పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు రకరకాల ఆరోపణలు చేసినారు. Revanth Reddy ని తిట్టేటోళ్ళు తిట్టినారు, పొగిడేటోళ్ళు పొగిడినారు, Revanth Reddy ని విమర్శించేటోళ్ళు విమర్శించినారు, అసంతృప్తితో ఉన్నారు అసంతృప్తితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు అసహనంతో ఉన్నారు, Revanth Reddy అంటే కోపం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే ఈ 18 నెలల పరిపాలనలో Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్స్, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా Congress హైకమాండ్ దగ్గరికి Revanth Reddy గురించి చెప్పిరు అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఇప్పుడు మనం స్టార్టింగ్ నుండి మాట్లాడుకుంటే Revanth Reddy Congress పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Revanth Reddy కి అధిష్టానం పీసీసీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇదే Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ లీడర్లు చెప్పారు, Revanth Reddy original Congress party leader కాదు, Revanth Reddy టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఆయనకి ఎట్లా ఇస్తారు, ఆయనకి ఏం అనుభవం ఉందని చెప్పి పీసీసీ ఇస్తారు, తెలంగాణ Congress ఆయన చేతిలో ఎట్లా పెడతారు, ఇది పద్ధతి కాదు, మేము ఒప్పుకోము, మేము కీలకమైనటువంటి లీడర్లము, Congress లో పుట్టి పెరిగినాము, Congress లో సీనియర్ లీడర్లము, గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులము, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులము, మాకు కదా మీరు ఇవ్వాల్సింది, Revanth Reddy కి ఎట్లా ఇస్తారని చెప్పి గతంలో Revanth Reddy కి పీసీసీ ఇచ్చినప్పుడు ఇదే Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు పంచాయతీ పెట్టిరు, Revanth Reddy కి పీసీసీ వద్దు, Revanth Reddy పీసీసీ ఉంటే నేను పనిచేయనని చెప్పి ఒక ఎమ్మెల్యే రాజీనామా చేసిండు. గతంలో Bjp నుండి పోటీ చేసి ఓడిపోయినటువంటి దాఖలాలు మనం చూసినాం. ఇప్పుడున్నటువంటి మంత్రి గతంలో Revanth Reddy కి పీసీసీ పదవి ఇచ్చినప్పుడు Congress పార్టీ ఒప్పుకోలే, తిరగబడ్డాడు, తిరుగుబాటు చేసిండు, మాట్లాడిండు, ప్రెస్ మీట్ పెట్టిండు, మీడియా ముందు మాట్లాడిండు, తిట్టుకున్నారు, మస్తు దారుణంగా తిట్టుకున్నారు, Revanth Reddy ని రకరకాలుగా మాట్లాడిండు. తర్వాత Revanth Reddy పీసీసీ పదవి అయిపోయింది. పీసీసీ వచ్చిన తర్వాత Revanth Reddy కొంత Congress పార్టీకి ఊపు తీసుకొచ్చిండు, Revanth Reddy పాదయాత్రలు చేయడం ఇదంతా బాగానే ఉంటుండే. తర్వాత 2023కు సంబంధించినటువంటి ఎలక్షన్లో Congress కు అద్భుతమైనటువంటి సీట్లు వచ్చినాయి, జనం అట్లనో అట్లా Congress పార్టీకి ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు. అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పదవి ఎవరికి ఇద్దాము, ఈ 2-3 ఆప్షన్స్ ఉంటుండేనట. ముగ్గురు పేర్లు తెరపైకి వచ్చింది. ఒకటి Revanth Reddy పేరు మొట్టమొదటిసారి వినబడ్డది సీఎంకి సంబంధించినటువంటి వ్యవహారంలో.
Revanth Reddy పేరు ఒకటి, తర్వాత భట్టి విక్రమార్క పేరు వచ్చింది. సో బట్టన్న కూడా పాదయాత్ర చేసిండు, భట్టి విక్రమార్క పేరు వచ్చింది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు కూడా వచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి వచ్చేటటువంటి ఛాన్స్ ఉందనేటటువంటి ఒక పేరు కూడా తెరపైకి వచ్చింది. కానీ సీన్ కట్ చేస్తే Revanth Reddy ని Congress ఢిల్లీ హైకమాండ్ కన్ఫర్మ్ చేసేటటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. Revanth Reddy కి ముఖ్యమంత్రి పదవి 2023కు సంబంధించినటువంటి ఎన్నికలలో వాళ్ళు గెలిచిన తర్వాత కన్ఫర్మ్ చేసేటటువంటి నేపథ్యంలో భట్టి విక్రమార్క కూడా నచ్చలేదట, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నచ్చలేదట. ఇదే Congress లో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే ప్రజెంట్ మంత్రులు ఉన్నారో ఈ 15 మంది మంత్రులలో దాదాపు సుమారు ఒక 8 నుండి 7 మంది మంత్రులకు నచ్చలేదట Revanth Reddy కి ఏది ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం. ఆయనకి ఎట్లా ఇస్తారు? ఆయన మన క్యాబినెట్ ర్యాంకుకు సంబంధించినటువంటి వ్యక్తి, ఒక్కసారైనా మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి ఏం అనుభవం ఉంది, ఏం అవగాహన ఉంది, ఆయనకు పరిపాలన ఏం తెలుసు, ఆయనకి ఏం తెలుసు అని చెప్పి మీరు ముఖ్యమంత్రి పదవి ఇస్తూ ఉన్నారు. భట్టి విక్రమార్క కీలకమైనటువంటి లీడరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గతంలో నుండి ఉన్నటువంటి వ్యక్తి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, భట్టి విక్రమార్క ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, తర్వాత సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీగా ఉన్నటువంటి వ్యక్తి, Revanth Reddy కంటే సీనియర్ లీడరు. మరి వీళ్ళకి కదా ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సింది, Revanth Reddy కి ఎట్లా ఇస్తారని కూడా Congress లో పెద్ద పంచాయతీ నడిచింది. అయినా సరే హైకమాండ్ వినకుండా లేదు లేదు Revanth Reddy వల్లనే Congress అధికారంలోకి వచ్చింది, Revanth Reddy కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, యూత్ ఫాలోయింగ్ ఉంది, ఆయనకి ఇస్తేనే బాగుంటుందని చెప్పి ఎవ్వరు చెప్పినా Congress హైకమాండ్ వినకుండా Revanth Reddy కే ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. అంత మంచిగానే ఉన్నది. ఇప్పుడు దాదాపు 18 నెలలు అవుతుంది Revanth Reddy ముఖ్యమంత్రి అయ్యి. ఈ 18 నెలల పాలనలో Revanth Reddy పైన మామూలు వ్యతిరేకత కాదు, ఇక భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతను మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా లేదు. మీరు పల్లెటూరులో పోయి ఊళ్ళో జనాలను ఒకసారి అడుగుర్రి. Revanth Reddy చెప్పిండు 6 గ్యారెంటీలు 420 హామీలు. 6 గ్యారెంటీల గురించి ఒకసారి పబ్లిక్ అడుగుర్రి, పొట్టు పొట్టు తిడుతురు జనం. 420 హామీ గురించి పబ్లిక్ అడుగుర్రి, పొట్టు పొట్టు తిడుతురు జనం. కాబట్టి జనాలలో Revanth Reddy పైన వ్యతిరేకత వచ్చింది. తర్వాత ఇదే Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు Revanth Reddy పైన కోపం ఉందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు కోపం ఉంది అంటే Revanth Reddy చక్కగా అపాయింట్మెంట్ ఇస్తలేడు, Revanth Reddy సరిగ్గా కలుస్తలేడు, Revanth Reddy కి ఏదైనా చెప్పుకోనికి పోయినా కూడా Revanth Reddy పెద్దగా ఆయన లైట్ తీసుకుంటా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి ఇటు Congress పార్టీ ఎమ్మెల్యేలు కూడా Revanth Reddy పైన కోపంతో ఉన్నారట. ఏదైనా బిల్లులు అడిగితే బిల్లులు కూడా ఇస్తలేరు, పెండింగ్ బిల్లులు క్లోజ్ చేయమంటే చేస్తలేరని, లేకపోతే మా ఇక్కడ మా ఏది మా జిల్లాకో మా నియోజకవర్గానికి 1 కోటి రూపాయలు, 2 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు శాంక్షన్ చేయర్రి, అభివృద్ధి చేసుకుంటాం, ఎంతో అంత బడ్జెట్ మాకు ఈరి అంటే కూడా Revanth Reddy బడ్జెట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ ఆగమైపోయింది, దివాలా తీసింది, చిన్నాభిన్నం అయిపోయింది అని చెప్పి ఎమ్మెల్యేలకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఎమ్మెల్యేలకు వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం 20 కోట్లు 30 కోట్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే ఎమ్మెల్యేలు అలుగుతా ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఎమ్మెల్యేలు ఏమో Revanth Reddy పైన వ్యతిరేకత. తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు Revanth Reddy పైన కోపం, చెప్తే ఇంటలేడని చాలాసార్లు Revanth Reddy Congress పార్టీ సీనియర్ లీడర్లు చెప్పిరట, నువ్వు పోయేటటువంటి దారి మిస్టేక్ ఉంది, రాంగ్ రూట్లో పోతున్నావు, రైట్ రూట్లో పోవాలి మనం. హైడ్రా తీసుకొచ్చినాం, హైడ్రా వల్ల మొత్తం ఆగమాగం అయిపోయింది, హెచ్సియు పంచాయతీ హెచ్సియు లొల్లయింది, తర్వాత లగచర్ల ఇష్యూ లగచర్ల పెంట పెంట అయింది, నిరుద్యోగుల ఇష్యూ నిరుద్యోగుల ఇష్యూ పెంట పెంట అయింది, తర్వాత బెటాలియన్ కానిస్టేబుల్ బయటకు వచ్చి అక్కడా పెంట, అన్ని పెంటలే పెట్టుకుంటా పోయారు Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి. Revanth Reddy ఏ డిసిషన్ తీసుకున్నా అన్ని డిసిషన్ ఫెయిల్ ఫెయిల్ ఫెయిల్, అన్నిట్లో ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. తర్వాత రైతు భరోసా విషయంలో ఎండాకాలం పంటకు మార్చి 31వ తారీఖు లోపు అని చెప్పిండు, అక్కడా ఫెయిల్. రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు లోపు అని చెప్పిండు, అక్కడా ఫెయిల్. 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టురు, 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు, అక్కడా ఫెయిల్. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అక్కడా ఫెయిల్. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన విషయంలో అక్కడ కొంత ఇప్పుడిప్పుడు ఒకటి రెండు ఇస్తున్నారు తప్ప అక్కడ కూడా ఫెయిలియర్స్ కనబడుతున్నాయి. కాబట్టి Revanth Reddy ఓవరాల్గా ఆయన ఓన్ డిసిషన్స్, ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారం కాస్త ఫెయిల్ కనబడుతున్నటువంటి నేపథ్యంలో Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించినటువంటి సొంత పార్టీ లీడర్లే కోపంతో ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తా. మొన్న Munugode Congress party MLA Rajagopal Reddy tweet చేసింది తెలుసా? ఆయన ఏమన్నాడు తెలుసా? రాజగోపాల్ రెడ్డి, 10 సంవత్సరాలు నువ్వెట్లా ముఖ్యమంత్రి ఉంటావు, నువ్వు ఎవరు ముఖ్యమంత్రి అనడానికి? Revanth Reddy ఒక సభలో చెప్పిండు, 10 సంవత్సరాలు నేనే సీఎం అని చెప్పి మాట్లాడిండు. మళ్ళా అధికారంలోకి వస్తాం, అప్పుడు కూడా నేనే ముఖ్యమంత్రి ఉంటా, 10 సంవత్సరాలు నేనే ఇక్కడ రాజును అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. Revanth Reddy మాట్లాడినటువంటి మాటల పైన BRS వాళ్ళు Bjp వాళ్ళు కౌంటర్ ఇచ్చారంటే వాళ్ళు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కౌంటర్ ఇచ్చారని చెప్పొచ్చు. కానీ సొంత Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే కౌంటర్లు ఇస్తున్నారు, సొంత Congress లో ఉన్నటువంటి మంత్రులే కౌంటర్ ఇస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి చెప్పిండు, ముఖ్యమంత్రి Revanth Reddy గారు మీరు ఎవరు, మీరేమన్నా Congress పార్టీకి ఓనరా, Congress పార్టీకి మీరేమన్నా పెద్ద మనిషా, Congress లో మీరు ఎంప్లాయ్, Congress అధిష్టానం మిమ్మల్ని ముఖ్యమంత్రి పెడితే మీరు ముఖ్యమంత్రి అయ్యి ఇయ్యాల, అంతే తప్ప ఈ పార్టీకి మీరేం ఓనర్ కాదు, ఈ పార్టీ ఏం నీది కాదు, మీరు నేనే ముఖ్యమంత్రి ఉంటా 10 సంవత్సరాలను చెప్పనీకి మీకేం రైట్స్ ఉన్నాయి, Congress అధిష్టానం ఎవరిని ఫైనల్ చేస్తే వాళ్ళే సీఎం, నీది నువ్వు ఓన్గా చెప్పుకోనికి లేదు, ఈ తెలంగాణ Congress ని నీ Congress లెక్క అనుకుంటున్నావు, నీ ఇంట్లో Congress లెక్క అనుకుంటున్నావు, నీ Congress లెక్క నువ్వు మార్చుకుంటున్నావు, అది పద్ధతి కాదు, మాలాంటి ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు సహించము, నువ్వు చెప్పేటటువంటి మాటలు నువ్వు చేసేటటువంటి చేష్టలు మేము ఒప్పుకోము అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఆయన చాలా క్లియర్ కట్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. రాజగోపాల్ రెడ్డి ఆయన ట్వీట్ చేసిండు. అంటే సొంత ఎమ్మెల్యేలే Revanth Reddy పైన తిరుగుబాటు చేసేటటువంటి పరిస్థితి వస్తున్నది. రాజగోపాల్ రెడ్డి ఇట్లా. తర్వాత ఇటు Congress పార్టీ మంత్రులు కూడా చాలాసార్లు Revanth Reddy పైన ఢిల్లీ అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చిన అనేటటువంటి ఒక చర్చలు కూడా ఉన్నాయి. అసలు ఏంది, Revanth Reddy ని మారుస్తారా, Revanth Reddy ని మార్చేటటువంటి అవకాశం ఉందా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. అయితే ఎట్లా మారుస్తారు మరి Revanth Reddy ని మారుస్తే Congress పార్టీ పరిస్థితి ఏంది, ఒకవేళ Revanth Reddy ని చేంజ్ చేస్తే ప్రభుత్వం ఏమైనా పడిపోయేటటువంటి అవకాశం ఉండొచ్చా అని చెప్పి మాట్లాడుకుంటున్నప్పుడు, అయితే ఇక్కడ మీకు కర్ణాటకకు సంబంధించినటువంటి గవర్నమెంట్ మీకు తెలుసు కదా, కర్ణాటక గవర్నమెంట్లో ఇప్పుడు సీఎం ఉన్నటువంటి వ్యక్తి సిద్ధరామయ్య. సిద్ధరామయ్య ప్రజెంట్ ఆయన సీఎం ఉన్నాడు. సో సిద్ధరామయ్యను కేవలం 2.5 సంవత్సరాలు మాత్రమే, 2.5 సంవత్సరాలు మాత్రమే సిద్ధరామయ్య, తర్వాత 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే 2.5 ఇయర్స్ మొత్తం అధికారంలో ఉండేది ఒక ప్రభుత్వం 5 ఇయర్స్, 2.5 సంవత్సరాలు సిద్ధరామయ్య ఉంటాడు, 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ ఉంటాడు. డీకే శివకుమార్కి Congress హైకమాండ్ ముఖ్యమంత్రి పదవి ఇవ్వబోతా ఉన్నది, కర్ణాటక ముఖ్యమంత్రిని మార్చబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి Congress పార్టీ లీడర్లు కూడా డీకే శివకుమార్కే ఇవ్వాలి, ఇక సిద్ధరామయ్యతో కాని పని, సిద్ధరామయ్య వల్ల మొత్తం ప్రభుత్వం అంతా ఆగమాగం ఉంది, ఎమ్మెల్యేలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు, ప్రతిపక్షములు ఏమన్నా కూడా సిద్ధరామయ్య సైలెన్స్ ఉంటున్నాడు, సిద్ధరామయ్యతో అయితలేదు పరిపాలన, డీకేకి ఇస్తేనే కర్ణాటక సెట్ అవుతుంది అని చెప్పి ఇప్పుడు చెప్తున్నటువంటి నేపథ్యంలో సో Congress హైకమాండ్ త్వరలో కర్ణాటకకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్లేస్లో డీకే శివకుమార్ని పెట్టబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సెప్టెంబర్లో మార్పు ఉండబోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. అంటే సెప్టెంబర్లో మ్యాక్సిమం చేంజ్ చేయొచ్చు. అంటే సెప్టెంబర్ అంటే మ్యాక్సిమం ఇది జూలై, ఆగస్టు, సెప్టెంబర్, ఇంకో 2 నెలలు గంతే, అటు ఇటు 2 నెలలు. సో ఈ 2 నెలల్లో చేంజ్ చేయొచ్చు కర్ణాటక ముఖ్యమంత్రి చేంజ్ కాగానే. సో ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ని కూడా మార్చొచ్చు, Revanth Reddy ని కూడా చేంజ్ చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సరే, మరి ఎట్లా చేంజ్ చేస్తారు? Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగానే ఉంటే ఆయన ఎందుకు చేంజ్ చేస్తారు? బాగాలేదని కదా చేంజ్ చేసేది. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో 17 సీట్లు, 17 సీట్లలో Congress కి వచ్చింది కేవలం 8. భారతీయ జనతా పార్టీకి ఎన్ని వచ్చింది? భారతీయ జనతా పార్టీకి కూడా 8. తర్వాత ఎంఐఎంకి 1, అంటే 16 + 1 17 సీట్లు. అంటే BRS కి ఒక్క సీట్ రాలేదు, అది వేరే విషయం. BRS పార్టీకి ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాలే, 0. సో BRS పక్కన పెట్టురు, BRS పార్లమెంట్కి సంబంధించి. ఢిల్లీ హైకమాండ్ Revanth Reddy కి 12 సీట్లు టార్గెట్ పెట్టిరట. Revanth Reddy 15 సీట్లు టార్గెట్ పెట్టుకున్నాడు. సీన్ కట్ చేస్తే ఎన్ని వచ్చినాయి? 8 వచ్చినాయి. పోనీ Bjp ప్రతిపక్ష పార్టీ కదా తెలంగాణలో, ఎంఐఎం ప్రతిపక్షమే, BRS ప్రతిపక్షమే. ప్రతిపక్ష పార్టీ కంటే ఒక్క సీటు ఎక్కువ వచ్చినా కూడా Congress పతారా చూపించుకుంటుండే. ఇప్పుడు ఏదున్నా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళ కొంత డిఫరెంట్ కోణంలో ఉంటారు. అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైనా చేయగలుగుతారు అనేటటువంటి ఒక ధీమా ఉంటుంది. కానీ ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి 8, ప్రతిపక్ష పార్టీకి 8, తేడా ఏముందిగా Congress కు Bjp కి? పార్లమెంట్లో కూడా Revanth Reddy ఫెయిల్ అయినప్పుడు అప్పుడు రాహుల్ గాంధీ తిట్టిండట. అప్పటి నుండి Revanth Reddy ని రాహుల్ గాంధీ కలుస్తలేడు. Revanth Reddy ఎప్పుడు ఢిల్లీకి పోయినా నో అపాయింట్మెంట్.
Revanth Reddy ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని ఎన్నిసార్లు కలుద్దామని ప్రయత్నించినా రాహుల్ గాంధీ కలుస్తలేడు. అంటే మల్లికార్జున ఖర్గేతో, కేసీ వేణుగోపాల్తో మాట్లాడొస్తుండు తప్ప అసలు రాహుల్ గాంధీని కలిసే పరిస్థితి లేదు. అదే Congress పార్టీ మంత్రులు రాహుల్ గాంధీని కలుస్తున్నారు, ఫ్యామిలీతో ఫోటోలు దిగుతుర్రు, జగ్గారెడ్డి పోతున్నాడు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పోతున్నాడు, భట్టి విక్రమార్క పోతున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి పోతున్నాడు. వీళ్ళు పోయి మంచిగా దిగొస్తున్నారు ఫోటోలు రాహుల్ గాంధీతో విత్ ఫ్యామిలీ. కానీ Revanth Reddy ఎన్నిసార్లు ఢిల్లీకి పోయినా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని కలిసే పరిస్థితి లేదు. ఎందుకు కలుస్తలేడు అంటే పర్ఫార్మెన్స్ బాలేక కలుస్తలేడా ఏందనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ Revanth Reddy కి ఉన్నటువంటి ఒక టాస్క్ ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్. సర్పంచ్ ఎలక్షన్స్ ఇప్పుడు Revanth Reddy కి టాస్క్. ఈ సర్పంచ్ ఎన్నికలలో గనక 100% ఉంటే ఈ 100%లో మ్యాక్సిమం 50% అన్న Congress పార్టీ గెలవాలి. ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, 50% గెలవాలి. తర్వాత BRS కు ఓ 30 వచ్చినా, తర్వాత Bjp కి ఓ 20 వచ్చినా పెద్ద ఇబ్బంది ఉండదు. ఏదున్నా అధికార పార్టీ ఈ రెండు ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ ఉండాలి. ఒకవేళ ఎక్కువ లేకపోయింది అనుకో, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికలలో ఒకవేళ ప్రతిపక్ష పార్టీల కంటే అధికార పార్టీకి తక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, ఇదే అధికార పార్టీకి ఒక 30% వచ్చింది అనుకో ఓట్ షేరింగ్ సీట్లు ఏది సర్పంచ్ ఎన్నికలలో దాంట్లో దీంట్లో కథం, Revanth Reddy దిగిపోవాల్సిందే. ఒక ముఖ్యమంత్రి చక్కగా ఉంటారు, ఒక రాజు చక్కగా ఉంటేనే కదా రాజ్యం చక్కగా ఉండేది. రాజు చక్కగా లేనప్పుడు రాజ్యం ఏడ చక్కగా ఉంటుంది? రాజును చూసే రాజ్యం నేర్చుకుంటారు, రాజును చూసి కిందున్నటువంటి మంత్రులు నేర్చుకుంటారు, రాజును చూసి కిందున్నటువంటి భటులు నేర్చుకుంటారు, రాజును చూసి జనాలు నేర్చుకుంటారు. మరి రాజు చక్కగా లేనప్పుడు ఏం చేస్తారు? కాబట్టి రాజునే మార్చబోవచ్చు అధిష్టానం. గ్రామ పంచాయతీ ఎన్నికల తర్వాత Revanth Reddy పర్ఫార్మెన్స్ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో అర్థమవుతుంది. ఎందుకంటే Revanth Reddy రైతు బంధు అందరికి ఇచ్చినాం, రుణమాఫీ అందరికి చేసినాం, అది చేసినాం ఇది చేసినాం అని చెప్తున్నాడు కదా. కాబట్టి మరి Revanth Reddy పర్ఫార్మెన్స్ని బట్టి రాబోతున్నటువంటి ఎన్నికలలో ఓట్లు రావచ్చు, సీట్లు రావచ్చు. పార్లమెంట్లో ఫెయిల్ అయ్యారు, రాబోతున్నటువంటి ఎన్నికల ఇప్పుడు Revanth Reddy కి ఒక పెద్ద ప్లస్ మైనస్ లెక్క మారవచ్చు. కానీ Revanth Reddy ని త్వరలో దించే అవకాశం ఉంది అనేది బలంగా వినబడుతున్న చర్చ. ఒకవేళ Revanth Reddy ని దించితే ఎవరు ముఖ్యమంత్రి? మరి అధిష్టానం మాత్రం చాలా ఓన్ డిసిషన్స్ ఉంటాయి. అధిష్టానం సర్వే చేస్తారు చేస్తారు చేస్తారు. ఇక తెలంగాణ మరీ ఇబ్బంది పడుతుంది, మరీ వ్యతిరేకత ఎక్కువ వస్తుంది, ప్రభుత్వానికి ఏదైనా కీడు జరగవచ్చు, ఇబ్బంది కావచ్చు అన్నప్పుడు కథం, ముఖ్యమంత్రిని మార్చేస్తారు. ఇప్పుడు Revanth Reddy ని ఒకవేళ దించేసినాక కూడా ఎమ్మెల్యేలు లేదు లేదు Revanth Reddy కావాలి మాకు, Revanth Reddy ఇంపార్టెంట్ అట్లా అననీ కూడా ఉండదు. ఎందుకంటే అధిష్టానం ఫైనల్ ఉంటుంది. ఢిల్లీ అధిష్టానం ఎట్లా చెప్తే అట్లా, వీళ్ళు ఏం చేసినా వీళ్ళ పప్పులు ఉడకాయి. అధిష్టానం షీల్డ్ కవర్లో Revanth Reddy ని తీసేస్తున్నామంటే కథం, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భట్టి విక్రమార్కని వీళ్ళిద్దరితో ఎవరినో ఒక్కళ్ళని ముఖ్యమంత్రి చేస్తున్నామంటే కథం, వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయాలి. ఎవ్వరు చెప్పినా అధిష్టానం వినదు.
Congress అధిష్టానం చాలా డిఫరెంట్ కోణంలో ఉంటుంది. Congress పార్టీయే డిఫరెంట్ పార్టీ. వాళ్ళ దాంట్లో వాళ్లకు మస్తు పంచాయతీలు ఉంటాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి Revanth Reddy తిట్టొచ్చు, కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని తిట్టొద్దు. అధిష్టానాన్ని రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని, కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గేని తప్ప ఎవరన్నా తిట్టుకోవచ్చు వాళ్ళు. అధిష్టానం జోలికి మాత్రం పోవద్దు, అధిష్టానాన్ని తిట్టొద్దు. మిగతా ఏం చేసుకున్నా నడుస్తుంది. ఇక ఇంటర్నల్గా తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, కలిసి ఉంటారు. వాళ్ళంతా Congress చాలా కామన్ కదా. కానీ Revanth Reddy పైన మాత్రం Congress పార్టీ మంత్రులే ఆ ముఖ్యమంత్రి కుర్చీ పైన కన్నేసిరు అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. అతి త్వరలో Revanth Reddy ని ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దించొచ్చు. ఆ కుర్చీని ఉత్తమ్ కుమార్ రెడ్డో, భట్టి విక్రమార్కో లేదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొట్టేయొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో చాలా టైం ఏం కాదు, చాలా లో టైంలోనే ఇది జరగవచ్చు. Revanth Reddy ని ముఖ్యమంత్రిగా దించేసి కొత్త వాళ్ళను ముఖ్యమంత్రిగా పెట్టొచ్చు అనేటటువంటి ఒక చర్చ ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు పిన్ టు పిన్ ఇక్కడ ఏం జరుగుతా ఉంది ఏందనేది మొత్తం ఢిల్లీ హైకమాండ్కి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారట. ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి, Revanth Reddy పర్ఫార్మెన్స్ ఏంది, Revanth Reddy పైన జనాల ఒపీనియన్ ఏంది, Revanth Reddy పైన ఎమ్మెల్యేల ఒపీనియన్ ఏంది, మంత్రుల ఒపీనియన్ ఏంది, ఎమ్మెల్సీల ఒపీనియన్ ఏంది, లేకపోతే ఎంపీల ఒపీనియన్ ఏంది, ప్రతిపక్ష పార్టీ లీడర్ల ఒపీనియన్ ఏంది, Revanth Reddy మాటలు, Revanth Reddy వ్యవహారం, Revanth Reddy సొంత నిర్ణయాలు, Revanth Reddy పర్ఫార్మెన్స్ ఇవన్నీ చూస్తారు కదా. ఒక ముఖ్యమంత్రి ఎట్లుండాలి ఏందనేది చూస్తారు కదా అధిష్టానం కూడా. అధిష్టానానికి ఎక్కడ ఇబ్బంది అయ్యేటట్టు అధిష్టానం చూసుకోదు. Revanth Reddy వల్ల ప్రభుత్వానికే డ్యామేజ్ అవుతుందంటే Revanth Reddy ని తీసి పడేస్తారు. వెరీ కామన్ కదా. ఇప్పుడు జాతీయ పార్టీ అదేం ప్రాంతీయ పార్టీ కాదు. ఇప్పుడు kcr ఉన్నాడు, BRS పార్టీ అంటే kcr the party. KCR ముఖ్యమంత్రి ఉంటాడు, kcr ఒకళ్ళు నచ్చకపోతే వాళ్ళ కొడుకుని ముఖ్యమంత్రి చేస్తాడు. అది kcr చేతిలో ఉంటుంది. కానీ Revanth Reddy చేతిలో అట్లేం ఉండదు. Revanth Reddy కోపం వస్తే Revanth Reddy రాజీనామా చేయాలి, Revanth Reddy కి సంతోషం వస్తే Revanth Reddy నవ్వాలి, అంతే. బాధపడాలి, నవ్వాలి, రెండే ఉంటాయి. అలిగి ఏ నేను ఉండను అట్లా అట్లేం ఉండదు. అలుగుడు గిలుగుడు ఏం ఉండదు Congress లో. Revanth Reddy అలుగుతా Revanth Reddy ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తాడు, భట్టి విక్రమార్క వస్తాడు. నేను అలుగుతా, నేను ఉండా, అట్లా ఇట్లా ఏముండదు. అట్లా వాళ్ళు తీసి పడేస్తే కథం కావాల్సింది, తీసి పక్కన జరగాల్సిందే, కొత్త వాళ్ళు వస్తారు. కాబట్టి ఎందుకో తేడా కొడుతుంది. సో కర్ణాటక లెక్కన ఇక్కడ కూడా ఏమైనా జరగవచ్చు. కర్ణాటకలో మాత్రం సీఎం మార్పు జరగబోతుందనే చర్చ ఉంది. తెలంగాణ కూడా సేమ్ మార్పు ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో ముఖ్యమంత్రి Revanth Reddy ని మార్చబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.